జై జనసేన, జై జై జనసేన. ఈ చరిత్ర వెనుక ఓ ధైర్యం, ఓ ఆత్మస్థైర్యం, తెలుగువాడు గర్వించే మానవత్వం, తెలుగుతనాన్ని నిలబెట్టే తెగువతనం, ఎవరెంత భయపెట్టినా మభ్యపెట్టినా వెన్ను చూపని ధీరత్వం, ఎంత ఎదిగినా తన మామూలుతనాన్ని మర్చిపోని సామాన్యత్వం, నిజాయితీ, నమ్మకం, బాధ్యత, ఓ భరోసా, ఇదే పవనిజం. జై జనసేన, జై జై జనసేన.
జై జై జనసేన, జై హో జనసేన, జై జై జనసేన, జై హో జనసేన. సమయం వచ్చే సోదరా సోదరా, శత్రులను వెలేవరా లేవరా, విజయం నీదే సోదరా, వెనకడుగే వేయొద్దురా. జై జై జనసేన, జై హో జనసేన, జై జై జనసేన, జై హో జనసేన.
కైకలూరులో 5 ఏళ్ల క్రితం ఆపేసిన అన్నా క్యాంటీన్ని, అంటే ఐక్యత ఎలా ఉండాలో చెబుతున్నాను. స్టార్ట్ చేసిన అన్నా క్యాంటీన్ చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ జన సైనికులు అందరూ కలిసి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఛార్జ్ తీసుకున్న సందర్భంగా ఒక మంచి పని, అన్నా క్యాంటీన్ పునఃప్రారంభిస్తాం. ఇవాళ ఒకరోజు పెడతాం కాదు, ప్రభుత్వం మళ్ళా పెట్టేదాకా ఈ క్యాంటీన్ రన్ అవుతా ఉంటుంది. ప్రభుత్వం పెట్టిన తర్వాత ప్రభుత్వం చేస్తుంది. దానికి ఒక కమిటీ లాగా వేసుకుంటారు వాళ్ళు. అందరినీ అడిగి నేను కోరేది ఏంటంటే, దయచేసి కైకలూరు నియోజకవర్గ ప్రజలకి ప్రభుత్వం ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు చేసిన 5 సంతకాల్లో ఇది ఉంది. ప్రభుత్వానికి చాలా నిధుల కొరత ఉంది, అయినా త్వరలో స్టార్ట్ చేస్తారు. చేస్తే లోపల ఇది 10 మందికి పేదవాడికి ఆకలేస్తా ఉంటే పట్టెడ పెడతాం అనేది ఒక మానవత ఏ మినిమం ఖర్చు అనమాట చెయ్యాలి. దానికి నాకు సంతోషం ఏంటంటే ఈ ప్రభుత్వం ఒక పాజిటివ్ నోట్, అంటే మంచితనం, మంచి మార్గంలో వెళ్తాను. ఫస్ట్ పాత ప్రభుత్వం ఒక విధ్వంసకర మార్గంలో వెళ్ళింది. మొదటి మీటింగ్ లో ఎవరికైనా సరే ఒక 12 రామ్మా, రా సర్పంచ్ గారు 12.